మొన్న కూడా మనం వెళ్ళాము, చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉందండి. లంచ్ బాక్స్ మేమే పంపిస్తాంలేండి అని ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనంపై తల్లిదండ్రుల అనాసక్తి. హైదరాబాద్లో యాభై శాతం మంది విద్యార్థులు తినటం లేదు. ఇతర జిల్లాల్లోనూ ముప్పై శాతం ఇంటి నుంచి తెచ్చుకుంటున్న పిల్లలు. మొన్న మేము చూసాం, చాలా చోట్ల పిల్లలు తినలేకపోతున్నారు. అక్కడ మంచి అన్నం ఉండదు, అన్నం మెత్త మెత్తగా ఉంటుంది, రసం అయితే సాంబార్ అయితే సాంబార్తో చేయగడుక్కోవచ్చండి, మనం శుభ్రంగా చేయగడుక్కోవచ్చు అక్కడ పెట్టే సాంబార్తో. అరా కొరగా పెడతారు పాపం తల్లిదండ్రులు. అందుకే బాక్సులు ఇంటి నుంచి తెచ్చుకుంటున్నాం అని చెప్తారు. చాలామంది తెచ్చుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? హైదరాబాద్ జిల్లాలో ఏకంగా యాభై శాతానికి పైగా విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం తినటం లేదు. వారంతా ఇంటి నుంచి లంచ్ బాక్సులు తెచ్చుకుంటున్నారు. రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లోనూ ముప్పై శాతం మంది వరకు వీరి బాటలోనే ఉన్నారంటూ పాఠశాల విద్యాశాఖ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే విద్యాశాఖ పాఠశాలకు హాజరైన వారిలో ఎందరు అన్నం తింటున్నారో కాకుండా మొత్తం విద్యార్థుల నమోదు సంఖ్యను పరిగణలోకి తీసుకుంటుంది. సాధారణంగా సగటున డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మంది విద్యార్థులు హాజరవుతుంటారు. ఆ ప్రకారం చూసినా రాష్ట్ర వ్యాప్తంగా సగటున పది నుంచి పదిహేను శాతం మందికి బడికి హాజరైనా మధ్యాహ్న భోజనం తినటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలిస్తే హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డిలో ఈ పథకాన్ని అతి తక్కువగా వినియోగించుకుంటున్నారు. తెలంగాణకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఒకటి నుంచి ఎనిమిదో తరగతి చదువుతున్న పదహారు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది విద్యార్థులు మధ్యాహ్న భోజనం అందించడానికి కేంద్ర విద్యాశాఖ ఆమోదం తెలపగా వారిలో పన్నెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మంది డెబ్బై ఏడు శాతం ఈ పథకాన్ని వినియోగించుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ సంవత్సరంలో ముప్పై పాయింట్ ఎనిమిది తొమ్మిది మంది ఈ పథకానికి దూరంగా ఉన్నారంట. ఇక్కడ చూడండి, బషీర్బాగ్లో మోడల్ స్కూల్లో పిల్లలు మొత్తం ఇంటి నుంచి బాక్సులు తెచ్చుకున్నారంట. పిల్లలు మొత్తం ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే భోజనానికి చెల్లించే ధర తక్కువగా ఉండడంతో వంట కార్మికులు తమ గిట్టుబాటు కావడం లేదని నీళ్ళలా కూరగాయలు వండుతున్న పరిస్థితి ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ మాట వాస్తవం. వాళ్ళకి ఇచ్చే బిల్లులు ఏమాత్రం సరిపోతాయండి? గుడ్డుగా ఐదు రూపాయలు ఇస్తున్నారు, ఐదు రూపాయలు గుడ్డు అని వస్తుందా? ఈ గవర్నమెంట్ తెచ్చి మనం చూద్దాం. ఒక్క గుడ్డు అని ఐదు రూపాయలకు వస్తాడన్నా. ఐదు రూపాయలకు గుడ్డు ఇచ్చి డైట్ ఛార్జీలు పెంచాం, డైట్ ఛార్జీలు పెంచాం అంటే ఏ మూలకు వస్తాయి పెంచిన డైట్ ఛార్జీలు? వంట ఏజెన్సీలకు నెలల పాటు బకాయిలు చెల్లించడం లేదు. ఒక్కో విద్యార్థికి ఇస్తున్న డబ్బును కూడా పెంచాలి అని ఇటీవల విద్యాశాఖ కమిషన్ సైతం ప్రభుత్వానికి సూచించింది. ఈ పరిస్థితులకు అద్దం పడుతూ హైదరాబాద్ ఎల్బీ స్టేడియం పక్కన ప్రభుత్వ మోడల్ స్కూల్లో రెండు వందల అరవై ఏడు మంది విద్యార్థులు చదువుతుండగా రోజుకు సగటున నూట ఇరవై మందే హాజరవుతున్నారు. వారిలో యాభై నుంచి యాభై ఐదు మంది మధ్యాహ్నం భోజనమే తింటు భోజనాన్ని తింటున్నారు. మిగిలిన వారు ఇళ్ళ నుంచి భోజనం తెచ్చుకుంటున్నారు. దీనిపై ప్రధానోపాధ్యాయుడు విశ్వనాథ్ గుప్తా మాట్లాడుతూ, మేము విద్యార్థుల తల్లిదండ్రులతో అనేకసార్లు మాట్లాడాం. ఇంటి భోజనం తినే అవకాశం ఉండగా బయట ఆహారం ఎందుకని ప్రశ్నిస్తున్నారు. పిల్లలకు అన్నం పెట్టే స్తోమత తమకుందని చెప్తున్నారు. అయితే గుడ్లు, అరటిపళ్ళు మాత్రం తీసుకుంటున్నారని బంజారాహిల్స్ హై స్కూల్ గణితోపాధ్యాయుడు ఎం వీరారెడ్డి తెలిపారు. ఇంటి నుంచి బాక్స్ తెచ్చుకుంటున్నారంటే పిల్లలకు పోషకాహారం పెట్టే స్తోమత తల్లిదండ్రులకు ఉందని, పేదరికం తగ్గుతుందని భావించవచ్చు. అయితే తినేవాళ్ళు ఖచ్చితంగా నాణ్యమైన భోజనం పెట్టాల్సిందే అని చెప్పి నేను అంటున్నా అంట హెచ్ఎం. గొప్పడండి బాబు హెచ్ఎం ఎవరో.